బాలీవుడ్లో తెరకెక్కిన లేటెస్ట్ కోర్ట్ రూమ్ డ్రామా హక్ రిలీజ్కు ముందే ప్రేక్షకుల్లో మంచి అంచనాలు క్రియేట్ చేసింది నిజ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమాపై మంచి బస్ క్రియేట్ అయింది మరి నేడు రిలీజైన ఈ సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం కథ షజియా బానో యామీ గౌతమ్ ను పెళ్లాడిన అడ్వొకేట్ అబ్బాస్ ఖాన్ ఇమ్రాన్ హష్మీ కొన్ని రోజులు బాగానే ఉంటాడు అయితే పిల్లలు పుట్టిన తరువాత ఆమెను కాదని రెండో వివాహం చేసుకుని వస్తాడు సైరా వర్తికా సింగ్ ను తన భర్త ప్రేమించే పెళ్లి చేసుకున్నాడని తెలుసుకున్న షజియా బానో ఎదిరిస్తుంది దీంతో షజియా బానోకు ఖాన్ ట్రిపుల్ ఇస్తాడు అయితే తనతో పాటు తన పిల్లలకు న్యాయం జరిగాలని షజియా బానో చేసిన పోరాటమే ఈ సినిమా కథ ప్లస్ పాయింట్స్ కోర్ట్ రూమ్ డ్రామాలకు ప్రేక్షకుల్లో మంచి ఆసక్తి ఉంటుంది అలాంటిది నిజంగా జరిగిన ఓ సెన్సేషనల్ కథను సినిమా రూపంలో ప్రజెంట్ చేస్తే దానిపై ఎలాంటి అంచనాలు ఉంటాయో ఈ హక్ సినిమా రిలీజ్ కు ముందే మనం చూశాం కేవలం ట్రైలర్తోనే ప్రేక్షకుల్లో భారీ అంచనాలు క్రియేట్ చేసింది ఈ సినిమా ఇక ఈ సినిమాలోని కంటెంట్ ప్రేక్షకులను కట్టిపడేసేలా మేకర్స్ తీర్చిదిద్దారు ఓ మిస్లిం మహిళ తనకు భర్త వల్ల జరిగిన అవమానం అన్యాయాన్ని ఎదిరించేందుకు సమాజం మతం అడ్డుగా చేసిన పోరాటం నిజంగా అభినందనీయం కోర్టులోనూ తనకు న్యాయం జరగని సందర్భాల్లో ఆమె ఎలాంటి ధీమా కోల్పోకపోవడం నిజంగా విశేషం ఈ సినిమాలో చాలా సీన్స్ నేటి తరానికి తెలియనివి కావడం కేవలం కోర్టు ఇచ్చిన సెన్సేషనల్ తీర్పుపైనే అవగాహన ఉండటంతో అంతకు ముందు జరిగిన సన్నివేశాలను ప్రెజెంట్ చేసిన తీరు బాగుంది యామి గౌతమ్ బాధితురాలిగా నటించిన తీరు సూపర్ ఈ సినిమాలో మరో ఆకట్టుకునే అంశం ఇందులోని డైలాగులు ప్రేక్షకులను ఆలోచింపజేసే విధంగా ఈ సినిమాలోని డైలాగులు ఉండటం ప్లస్ పాయింట్ అని చెప్పాలి ఇమ్రాన్ హష్మితో పాటు మిగతా క్యారెక్టర్స్ కూడా చాలా సటిల్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు మైనస్ పాయింట్స్ ఇందులో కొన్ని డెలికేట్ అంశాలు అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించకపోవచ్చు అయితే వాటికి జరగాల్సిన న్యాయాన్ని మాత్రం చక్కగా ప్రజెంట్ చేశారు ఇక ఇమ్రాన్ హష్మి లాంటి యాక్టర్ను కేవలం ఫేమ్ కోసమే వాడుకున్నట్లు ఈ సినిమాలోని ఆయన పాత్ర చూస్తే అర్థమవుతుంది కథలో మంచి బలం ఉంది కానీ కథనంలో వచ్చే స్లోపేస్ లాగ్ సీన్స్ ఈ సినిమాకు మైనస్ పాటలు కూడా పెద్దగా గుర్తుండేలా లేకపోవడం మరో మైనస్ కొన్ని సీన్స్ ప్రేక్షకులను విసిగిస్తాయి సాంకేతిక విభాగం దర్శకుడు సుపర్నెస్ వర్మ ఈ సినిమాను తెరకెక్కించిన తీరు బాగుంది రియల్ లైఫ్లో జరిగిన ఘటన ఆధారంగా ఓపెను సంచలనాత్మక ఘట్టాన్ని ఆయన ఈ సినిమా ద్వారా తెలపాలని ప్రయత్నించడం బాగుంది ఇక ఈ సినిమాకు సినిమాటోగ్రఫీ వర్క్ మరో ప్లస్ పాయింట్ కోర్టు రూమ్ డ్రామాలతో పాటు ఎమోషనల్ సీన్స్ ను బాగా చూపెట్టారు ఎడిటింగ్ వర్క్ ఇంకా బెటర్గా ఉండాల్సింది సంగీతం పరంగా ఇలాంటి సినిమాల్లో పెద్దగా స్కోప్ ఉండదు అయినా ఇందులోని బీజీఎం వర్కౌట్ అయింది నిర్మాణ విలువలు పర్వాలేదు తీర్పు ఓవరాల్గా హక్ మూవీ నిజ జీవితంలో జరిగిన రియల్ కథను రీల్ కథగా ప్రజెంట్ చేసిన తీరు ఆకట్టుకుంటుంది కోర్టు రూమ్ డ్రామాలకు కావాల్సిన అన్ని అంశాలు ఇందులో కనిపిస్తాయి యామి గౌతమ్ తనదైన పర్ఫార్మెన్స్తో ఈ సినిమాను క్యారీ చేసిన విధానం సూపర్ అయితే ఇలాంటి కథలో కొన్ని సీన్స్ అందరినీ ఆకట్టుకోలేకపోవచ్చు ముఖ్యంగా కొన్ని వర్గాలకు ఈ సినిమా కనెక్ట్ కాదు కోర్ట్ రూమ్ డ్రామాలను వారికి రియలిస్టిక్ చిత్రాలను వారికి ఈ సినిమా కనెక్ట్ అవుతుంది